nalgonda జిల్లా కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రకాశం బజార్లోని సాయిరాం మెడికల్ ఏజెన్సీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగినట్టుగా రెస్క్యూ సిబ్బంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదంలో కోటిన్నర వరకు నష్టం జరిగినట్టు అంచనా వేస్తున్నారు. నాలుగు ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పివేస్తున్నాయి. S D R F, municipal, revenue, police, traffic సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారు. దట్టమైన పొగలు అలుముకోవడంతో స్థానిక ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
జిల్లా కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రకాశం బజార్లోని సాయిరాం మెడికల్ ఏజెన్సీస్లో దాదాపు కోటిన్నర విలువ కలిగినటువంటి మెడికల్ ఎక్విప్మెంట్, సర్జికల్ ఎక్విప్మెంట్ మొత్తం కూడా అగ్నికి ఆహుతి అయిపోయింది. ప్రస్తుతం మనం విజువల్లో చూడొచ్చు. ప్రకాశం బజారుకు ఆ సమీపంలో ఉన్నటువంటి సందులో ఉన్నటువంటి ఈ మెడికల్ ఏజెన్సీస్లో మొత్తం కోటిన్నర వరకు కూడా ఇక దట్టమైన పొగల్లో మొత్తం కూడా మొత్తం మాడి మసైపోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి nalgonda జిల్లా కేంద్రం నుంచే సహాయక చర్యలు అందించేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు రెవెన్యూ, అదేవిధంగా మున్సిపల్తో పాటు ట్రాఫిక్, సివిల్ పోలీసులు అంతా కూడా సంయుక్తంగా సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగనప్పటికీ ప్రస్తుతం అయితే దట్టమైన పొగలతో ఈ ప్రాంతం అంతా కూడా పొగలు అలుముకోవడంతో కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ విజువల్లో చూడొచ్చు మనము. ఈ విజువల్స్ అన్ని దాదాపు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా పొగలైతే అదుపులోకి రాకపోవడంతో కూడా ప్రస్తుతం అయితే ఆ సహాయక చర్యలతో కొనసాగుతున్న నేపథ్యం ఉంది. ఇప్పటి వరకు అంటే దాదాపు కోటిన్నర దాకా నష్టం జరిగినట్టుగా ప్రాథమికంగా అంచనా వేయడమే కాకుండా విజువల్స్ లో చూడొచ్చు మనము. నాలుగు ఫైర్ ఇంజన్లు అన్ని కూడా మొత్తం మంటలను ఆర్పేందుకైతే శ్రమిస్తున్నాయి. ఇక దాదాపు రెండు వందల మంది వరకు అంటే ఎస్డీఆర్ఎఫ్ తో పాటు ఇటు పోలీస్, సివిల్, అదేవిధంగా ట్రాఫిక్ సిబ్బంది కూడా మొత్తం కూడా దీనికి సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రస్తుతంతో పాటు ట్రాఫిక్ సిఐ ఉన్నారు. చెప్పండి, అసలు మీకు ఎప్పుడు తెలిసింది ఈ ప్రమాదానికి సంబంధించి, ఏంది అప్డేట్ ఏంటండి?
అబౌట్ నైన్ నైన్ థర్టీకి ఫైర్ ఇట్లా స్మోక్ వస్తుందని చెప్పి మాకు మా రౌండ్స్లో ఉన్నప్పుడు గమనించాము. అప్పుడే వాళ్ళు డయల్ హండ్రెడ్ కూడా ఫోన్ చేశారని, ఓనర్ కూడా అవైలబుల్ ఉన్నారు దీనికి, సాయిరామ్ మెడికల్ ఏజెన్సీ ఓనర్ కూడా. అన్ని మెడికల్ ఐటమ్స్ ఉన్నాయి అలా, డ్రైపర్స్, డిస్పెన్సర్ అవి. ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఇబ్బంది ఏం లేదు. ఫైర్ ఫైర్ వాళ్ళు మొద మంటలు అయితే అదుపులో వచ్చాయి.
మంటలు అదుపులోకి వచ్చాయి, మంటలు అదుపులోకి వచ్చాయండి.
మొదటి రౌండ్ కంప్లీట్ అయింది. కాకపోతే వర్షం అదే గాలి రావటం వల్ల లోపల ఉన్న మంటలు కూడా మళ్ళీ పెరుగుతున్నాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
చూడొచ్చు మనం ప్రస్తుతం విజువల్లో కూడా ఇంకా అరగంట పాటు ఖచ్చితంగా సహాయక చర్యలు కొనసాగుతాయని అయితే పోలీసులు చెప్తా ఉన్నారు. మొత్తం ఫైర్ సిబ్బందితో పాటు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా సివిల్ పోలీసు, ట్రాఫిక్ పోలీసుతో పాటు రెవెన్యూ, మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం కూడా మంటలను అదుపు తెచ్చే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక nalgonda జిల్లా నడిబొడ్డున జరిగినట్టు ఈ ప్రమాదానికి సంబంధించి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మొదటగా స్థానికులు గుర్తించి ఎవరైతే ఆ సాయిరామ్ మెడికల్ ఏజెన్సీకి సంబంధించిన ఓనర్ ఉన్నారో వారికి ఇంటిమేట్ చేశారు. కింద ఉన్నటువంటి ఇంకా మరొక మెడికల్ ఏజెన్సీస్ కూడా ప్రమాదం అయితే ఉందనే చెప్పొచ్చు. మంటలు అదుపులోకి రాకపోతే కనుక కింద మరొక కోటి రూపాయల విలువ కలిగినటువంటి మెడికల్ ఏజెన్సీస్ కూడా ప్రమాదం పొంచి ఉందంటూ కూడా ఇప్పటికే ఇక్కడ ఉన్నట్టు స్థానికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్న దృశ్యాలన్నీ కూడా nalgonda జిల్లా కేంద్రంలోని ప్రకాశం బజార్లో ఉన్న సాయిరామ్ మెడికల్ ఏజెన్సీకి సంబంధించినటువంటి అగ్ని ప్రమాద దృశ్యాలు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి దాదాపు రెండున్నర గంటలుగా అయితే ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. లోపల ఉన్నటువంటి బిల్స్ తో పాటు మెడిసిన్, సర్జికల్ ఐటమ్స్ తో అన్ని కూడా కాలిపోవడమే కాకుండా పెద్ద పెద్ద శబ్దాలతో కూడినటువంటి ఆ ఇక సౌండ్స్ అయితే కూడా బయటకు వస్తుండడంతో కూడా ప్రస్తుతం కొంత ఆందోళనకరంగా పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేస్తూనే మరికొంత సమయం పాటు ఇక ఏం ఎంత నష్టం జరిగిందని అంచనా వేసేందుకైతే ఓవైపు అధికార యంత్రాంగంతో పాటు రెండు వందల మంది మొత్తం సహాయక సిబ్బంది అయితే ఈ ఫైర్కి సంబంధించినటువంటి ఆ మొత్తం కూడా ఆ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు. జిల్లా కేంద్రంలో ప్రస్తుతం జరిగినటువంటి ఈ ప్రమాద ఘటనకు సంబంధించి ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఆ పొగ అలుముకోవడంతో కూడా ఎవరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఆ నిలబడే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇక భారీగా అయితే ఈ నిర్వాహకులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక దీనికి సంబంధించి ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తూ సహాయక చర్యలు కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. Venkatareddy, Mega nine T V, Nalgonda.